నమస్తే, త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ లోని ఏఐబిఎస్ఎస్ కార్యాలయం యందు గిరిజన విద్యార్థి సంఘం జాతీయ నూతన కార్యవర్గం ఏర్పాటు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వడిత్య రమేష్ నాయక్ ను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సందర్భంగా రమేష్ మాట్లాడుతూ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్, మహాత్మా జ్యోతిబా ఫులే, బాబాసాహెబ్ అంబేద్కర్ వంటి మహనీయుల స్ఫూర్తితో గిరిజన విద్యార్థి సంఘం నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసే తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమయ్యాం. అదేవిధంగా గిరిజనుల చిరకాల ఆకాంక్ష మా తండాలు మా రాజ్యం, మేమెంత మందిమో మాకంత వాటా అనే డిమాండ్లను లెక్కలేనని నిరసనలు, ఆందోళనలు, నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు, అసెంబ్లీ, ప్రగతి భవన్, రాజ్ భవన్, సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమాల ద్వారా గత ప్రభుత్వంపై ఎనలేని పోరాటం చేసి తాండాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు మరియు గిరిజన రిజర్వేషన్ ఆరు శాతం నుండి పది శాతానికి సాధించుకున్నామన్నారు. రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టేందుకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నా తరపున గిరిజన విద్యార్థి సంఘం జాతీయ రాష్ట్ర కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలను తెలిపారు.
ఎన్నుకున్నందుకు ఉన్నటువంటి పెద్దలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా మనస్ఫూర్తి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం లంబాడి హక్కుల పోరాట సమితి సాధించిన విజయాలు, రేపు భవిష్యత్తులో సాధించబోయే విజయాల మీద ఒక కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం. అది అందరం చర్చించి ఒక డేట్ అంటాం, డేట్ నిర్ణయించుకొని చేస్తాం. అదేవిధంగా రేపు బుధవారం రోజు సోమవారం కూడా ప్రెస్ క్లబ్ యందు ఇప్పుడు జరిగినటువంటి సమావేశంలో అంతిమంగా నిర్ణయం తీసుకున్నటువంటి కమిటీ సభ్యులందరూ వాళ్ళందరికీ నియామక పత్రాలు పెద్దల ద్వారా అందజేయడం జరుగుతుంది. కావున ఆ రోజు ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యులు, తర్వాత ఇంకా జిల్లాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరిజన బిడ్డ రావాలని చెప్పి ఈ ఈ వేదిక తరపున గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పిలుపునిస్తా ఉన్నా. అదేవిధంగా మనకున్న డిమాండ్లు చాలా ఉన్నాయి, ఇప్పుడు చర్చించుకోవడానికి టైం లేదు. కాకపోతే అంచెలంచెలుగా అందరి సహకారంతో కార్యకర్తల నుంచి జాతీయ స్థాయి నాయకుల వరకు అందరినీ కలుపుకోలుగా కలుపుకుంటూ, అందరి సలహా సూచనలు తీసుకుంటూ, వారందరి ఆలోచనల మేరకు, మెజారిటీ అభిప్రాయం మేరకు చేపట్టబోయే ప్రతి కార్యక్రమాన్ని నిస్వార్థంగా చేపడతానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.